హాయ్ గాయ్స్, ఈరోజు అయితే నేనైతే చేపలు పట్టడానికి అయితే వచ్చిన. ఈ రోజు మనం చేపలు పట్టే చెరువు అయితే గిదే అన్నమాట. ఈ చెరువులో అయితే మస్తు చేపలు ఉన్నాయంట మామ. ఇంతకు ముందు వచ్చిన వాళ్ళు అయితే చెప్పిండ్రు. మేము కూడా నిన్న మొన్న వచ్చినాం, కాకపోతే ఏమనలేవు. ఈరోజు కూడా ఏమైనా అంటాయో అనయో మనకైతే ఏం తెలియదు. నేనైతే చూస్తున్నా ఇప్పుడైతే. చూడండి లాస్ట్ వరకు, మరి పడితే కూడా చూద్దాం. లాస్ట్కి అయితే రెండు చేపలు అయితే పట్టినాం మామ. మేమైతే పట్టేటప్పుడు వీడియో అయితే తీయలేకపోయినాం, పిల్లలు ఉన్నారు, వీడియో అయితే తీయలేకపోయినారు వాళ్ళైతే. అప్పుడు నేను వాటర్లో ఉండి ఆఖరికి రెండు చేపలు అయితే పట్టినాం. ఈరోజు అయితే ఇది వీడియో. మళ్ళీ ఇంకో వీడియోతో రేపు కలుస్తా. Bye bye, see you.